కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించాలని కిసాన్ సంయుక్త మోర్చా జాతీయ కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు నల్గొండలో నిరసన వ్యక్తం చేశారు.
ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు కార్మిక ప్రజా వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించాలని సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు బుధవారం సుభాష్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర నాయకులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు జ్వాలా వెంకటేశ్వర్లు, ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీంలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉందని, ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం విస్మరించిందని అన్నారు. ఈ బడ్జెట్ అదానీ, అంబానీలకు మేలు చేసే విధంగా ఉందని, ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ శక్తులు దేశ ప్రయోజనాలను బడ్జెట్ను తమకు అనుకూలంగా నిర్ణయించే స్థాయికి మోడీ ప్రభుత్వం దిగజారిందని అన్నారు. ఈ బడ్జెట్లో విద్య, వైద్యంపై కేటాయింపులు జరగలేదని, అత్యధికంగా పేదలకు ఉపయోగపడే ఉపాధి హామీలో నిధులను పూర్తిగా తగ్గించి పేదల నోట్లో మట్టి కొట్టిందని వారు ఆరోపించారు. బీజేపీ పాలిత రాష్ట్రాలకు, కూటమి భాగస్వామ్య పక్షాల రాష్ట్రాలకు బడ్జెట్ కేటాయింపులు తప్ప మిగతా రాష్ట్రాలకు కేటాయించలేదని, బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం మొండిచేయి చూపించిందని అన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి గత సంవత్సరం కేటాయించిన అరవై మూడు వేల కోట్లు మాత్రమే ఉన్నదని, ఇంకా అదనంగా పెంచలేదని, సంవత్సరానికి రెండు వందల పని దినాలు పెంచుతూ రోజుకు కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలపైన, కనీస మద్దతు ధరపైన రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో రైతుల పోరాటం చేస్తున్న రైతులకు కనీసం మద్దతు ధర కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. ఒక దేశ ప్రధాని ఇది పేదల బడ్జెట్ అని చెప్పటం ఎంత మోసపూరితమైన కుట్ర అని అర్థమవుతుందన్నారు. హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్లే రైలు సింగిల్ లైన్ కారణంగా నాలుగు ఐదు గంటలు సమయం పడుతుందని, అందుకని అనేక సంవత్సరాలుగా డబల్ ట్రాక్ ఏర్పాటు చేయాలని తెలుగు ప్రజలు కొట్లాడుతున్నా ఆ ఊసే బడ్జెట్లో ఎత్తలేదని, మరి బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారో ఆత్మవిమర్శ చేసుకోవాలని ఆయన అన్నారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేట్ సంస్థలకు మోకారిల్లే బడ్జెట్లా ఉందని, విద్య, వైద్యాన్ని విస్మరించారని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించుకోవాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, ఉపాధి హామీ పథకాన్ని పట్టణ ప్రాంతాలకు విస్తరింపచేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, రైతు సంఘం నాయకులు కుంభం కృష్ణారెడ్డి, సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ఐద్వా, డివైఎఫ్ఐ తదితర సంఘాల నాయకులు ఇందూరు సాగర్, బొమ్మిడి నగేష్, కెఎస్ రెడ్డి, వెంకటేశ్వర్లు, కోట్ల అశోక్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, కొండ అనురాధ, గుండాల నరేష్, భూతం అరుణ, వెంకటేశ్వర్లు, బొంగురాల నరసింహ, సుల్తానా, కత్తుల యాదయ్య, చంద్రం యాదగిరిరెడ్డి, పాక మల్లయ్య, విష్ణుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతున్నది. భారతదేశంలో అత్యధిక నిరుద్యోగ సంఖ్య ఈ కాలంలోనే పెరిగింది. కానీ నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి ఏ రకమైన చర్యలు ఈ బడ్జెట్లో తీసుకోబడలేదు. అట్లాగే వ్యవసాయ కార్మికులు కనీస వేతనం లభించలేదని ఇప్పటికే అనేక సమ్మెలు చేశారు. కానీ వాళ్ళ నా కోళ్లను, లేబర్ కోళ్ళని ఎత్తివేసేది కానీ కనీస వేతనాన్ని పెంచేటువంటి చర్యలు కూడా ఈ బడ్జెట్లో తీసుకోబడలేదు. కాబట్టి ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేకమైన బడ్జెట్. అందుకే వీటిని వ్యతిరేకిస్తున్నాం తీవ్రంగా. భవిష్యత్తులో ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ రకమైన బడ్జెట్ కేటాయింపులు కూడా జరగలేదు. అందుకనే ఇంత వివక్షతో కూడుకున్నటువంటి ఈ బడ్జెట్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులైనా తెలంగాణకి బడ్జెట్ కేటాయింపులు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని రైతు సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నిరసన కార్యక్రమం, నిరసన తెలియజేయడం అనేటటువంటి జరుగుతోంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలని కాలరాసేటటువంటి విధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకు ఉన్నటువంటి అన్ని హక్కుల్ని కాలరాసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కార్పొరేట్ శక్తులకు ఊతమిచ్చేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. రైతులకు కావాల్సినటువంటి గిట్టుబాటు ధర, పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర అందించేటటువంటి చట్టం చేయట్లేదు. దానికి అవసరమైనటువంటి బడ్జెట్ కేటాయింపుల్లో ఏ రకమైనటువంటి పెంపుదల లేనటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి హామీని నీరుగార్చేటటువంటి విధంగా బడ్జెట్లో ఉపాధి హామీకి ఇచ్చేటటువంటి బడ్జెట్ని తగ్గించారు. దాన్ని నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి పేదలకు ఈ పనిని కల్పించేటటువంటి ప్రయత్నం జరగట్లేదు. అందుకే ఈ విధానాలని వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం అనేటటువంటి జరుగుతోంది.
బీజేపీ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో ఎలాంటి నిధులు కేటాయించకుండా పక్కదోవ పట్టించే విధానం చేస్తూ ఉన్నది. దీన్ని నిరసిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఢిల్లీ రైతాంగ పోరాటం ఎవరైతే చేశారో రైతు ప్రయోజనాల కోసం రైతు మద్దతు ధర చట్టం చేయాలని చెప్పేసి రైతులకు తన పంట తనే పండుకొని పండించుకొని రైతే రాజుగా దేశం యొక్క అవసరాలను తీర్చే శక్తి రైతాంగమే కాబట్టి మొదటి పంచవర్ష ప్రణాళికలో సగం శాతం కంటే ఉన్నాయో కార్పొరేట్ శక్తులకు ఈ మద్దతు ఇస్తూ వాళ్ళు బలపడడానికి కావాల్సిన విధానాలని ఈ బడ్జెట్లో కేటాయిస్తూ ఉన్నారు. లేబర్ కోడ్లని పెట్టేసి రైత కార్మిక హక్కులని హరించివేయడం జరిగింది. కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ.